నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం వట్టికోడు గ్రామంలో శ్రీ సీతారామచంద్ర స్వామి వారి ఇరవై మూడవ బ్రహ్మోత్సవాలు ఈ నెల ఐదవ తేదీ శనివారం నుంచి జరుగుతున్నాయి. శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారి దేవస్థాన సన్నిధిలో ఉత్సవాలు వైభవంగా జరగనున్నాయి. ఏప్రిల్ ఐదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారి మేలుకొలుపు, గణపతి నవగ్రహారాధన, అభిషేకం, అఖండ దీపారాధన ఉంటుంది. అదేవిధంగా అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు ఘటిక స్థాపన, గణపతి హోమం మరియు తీర్థప్రసాద వితరణ ఉంటుంది.
శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థాన సన్నిధిలో ఉత్సవాలు వైభవంగా జరగనున్నాయి. ఏప్రిల్ ఐదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటలకు స్వామివారి మెలుకొలుపు, గణపతి నవగ్రహారాధన, అభిషేకం, అఖండ దీపారాధన ఉంటుంది. అదేవిధంగా అదే రోజు సాయంత్రం ఆరు గంటలకు ఘటిక స్థాపన, గణపతి హోమము మరియు తీర్థప్రసాద వితరణ ఉంటుంది. అదేవిధంగా ఏప్రిల్ ఆరవ తేదీన ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు శ్రీ సీతారామచంద్ర స్వామి వారి కళ్యాణ మహోత్సవం ఉంటుంది. అందువల్ల గ్రామ ప్రజలు భక్తి శ్రద్ధలతో సాంప్రదాయ దుస్తులు ధరించి కళ్యాణంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని ధర్మకర్తలు కీర్తిశేషులు కేసాని వీరారెడ్డి, సముద్రమ్మ గార్ల కుమారులు కోరారు. ఇదిలా ఉండగా ఈ కార్యక్రమం కేసాని వీరారెడ్డి, సముద్రమ్మ గార్లచే ప్రారంభించబడి ఇరవై రెండు సంవత్సరములు కావడం విశేషం. ఈ సందర్భంగా కార్యక్రమంలో ఆలయ పురోహితులు వేమవరపు వెంకటరమణ శర్మ, మునుగోడు నియోజకవర్గం బ్రాహ్మణ సంఘం కోశాధికారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. స్వామివారి కళ్యాణంలో పాల్గొనే భక్తులు ఎటువంటి రుసుములు చెల్లించిన అవసరం లేదని ధర్మకర్తలు తెలిపారు. గ్రామస్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఆలయ ధర్మకర్తలు కోరారు. కీర్తిశేషులు కేసాని వీరారెడ్డి, సముద్రమ్మ గార్లచే ప్రారంభించబడి ఇరవై రెండు సంవత్సరములు కావడం విశేషమని భక్తులు పేర్కొన్నారు. వారి కుమారులైన శ్రీ కేసాని జగదీశ్వర్ రెడ్డి, శ్రీ కేసాని విజయసింహారెడ్డి, శ్రీ కేసాని శ్రీనివాసరెడ్డిల ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ఇందుకోసం ధర్మకర్తలు ఉత్సవాల నిర్వహణకు సంబంధించి అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు.